అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయానికి స్వాగతం. విశ్వగురువులు, పరమగురువులు, సప్తఋషులందరికీ ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుందాము. అలాగే మనకు ప్రతిరోజు చక్కటి జ్ఞానాన్ని, సాధనని అందజేస్తున్న శ్రీ విద్యాలయానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనం అందుకుంటున్న ఈ జ్ఞానాన్ని అందరికీ అందించడానికి ప్రతి ఒక్కరి శ్రీ విద్యాలయాన్ని సబ్స్క్రైబ్ చేపిద్దాం. మాస్టర్స్, మరి ఈరోజు చక్కగా మనకు శివ సుబ్రహ్మణ్య మంత్రాన్ని, మంత్ర విశిష్టతను తెలియజేస్తూ జప సాధనను అందించడానికి గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం సిద్ధంగా ఉన్నారు. మరి మేడంని ఆహ్వానించుకుందాం. నమస్తే Dhanalakshmi ma'am, welcome to the session ma'am.
నమస్తే మేడం, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. మాణిక్యవీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. సుందరే త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా. సందేహములు అందముగా తీర్పుమంటిని, సందేహములు అందముగా తీర్పమంటిని. వాసికెక్కియున్న దానవని చునమ్మితి, వాసికెక్కియున్న దానవను చునమ్మితి. రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం యనుచు మదిని తలచుచుంటిని. ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీ కడలి యందు వెలసితివమ్మా. ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసును దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమేలా దారి చూపుమా, గానలోల జాలమేలా దారి చూపుమా. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
కార్తీక మాసం ఈరోజు మనం పురాణం గురించి కొంచెం వివరించుకుందాం. ఈరోజు పురాణం 7వ అధ్యాయంలో శివకేశవుల అర్చన విధానం గురించి చాలా సంపూర్ణంగా వివరించారు. అందుకే నేను చెప్తూ ఉంటాను, కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. అంటే ఈ మాసంలో చేసిన ఏదైనా కూడా ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఆ క్రమంలో చాలా మంది అంటారు, మేము శైవులం, శివుణ్ణి మాత్రమే పూజిస్తాం, మేము శివ భక్తులం, మేము విష్ణు భక్తులం అని అంటూ ఉంటారు. అసలు వారికే లేని భేదం మనకెందుకు? శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోచ్చ హృదయం శివ. ఎంతసేపు వాళ్ళ హృదయంలో ఒకరి హృదయంలో ఒకరు ఉంటారని, అలాగే వారి తపస్సు కూడా ఆ విధంగా కొనసాగుతుందని మనం తెలుసుకున్నప్పుడు ఒక నాణానికి బొమ్మ బొరుసుల వారిద్దరూ అంటే ఈ అనంతకోటి బ్రహ్మాండాన్ని సృష్టించిన ఆ బ్రహ్మకు తన భక్తులకి ఏ విధంగా, ఏ రూపాలలో, ఏ నామాలతో, ఏ విధంగా సౌలభ్యంగా, సౌకర్యంగా అనుగ్రహించాలో తెలియదా? మనం ఎంతసేపు మన ధోరణిలో కాకుండా మనకు తెలిసిందే సత్యము అని కాకుండా అంతటా ఉన్న పరమేశ్వరుడి యొక్క ఉనికికి కొంచెం లోపలికి లోతుగా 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 వెళ్ళి అధ్యయనం చేస్తే అర్థమవుతుంది. ఉన్నది ఒకటే శివుడేగా, శివుడే శివుడే శివుడేగా. అందుకే ఎన్నో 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 ఉదాహరణలు అవి చెప్తూ మనకి వివరిస్తున్నారు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు అంటూ ఇంకా ఎన్నో అలా ఈ నామాలు, రూపాలు ఇవన్నీ మనం పెట్టుకున్నాయే. అసలు ఆ రూపాలే లేని వాళ్ళకి రూపమేమిటి? నువ్వు ఒక కవి అంటారనమాట చమత్కారంగా. అసలు నువ్వు స్త్రీవో, పురుషుడవో, లేకపోతే నపుంసకుడవో ఎవ్వరివో నాకు తెలియదు కదా అంటూ. అలా ఇవన్నీ ఎవరికి ఇష్టమైన రూపాల్లో భగవంతుణ్ణి వాళ్ళు కొలుచుకోవచ్చు, వాళ్ళు ఆరాధించవచ్చు. అలాగే ఈ మొత్తం ఈ 7వ అధ్యాయంలో అంతా కూడా ఏ విధంగా అర్చన చేయాలి, ఏ విధంగా కార్తీక మాసాన్ని శివకేశవులిద్దరినీ పూజించాలి అనే విషయాన్ని చెప్పారనమాట. కొందరు ఏం చేస్తారంటే కార్తీక మాసం మొదటి 15 రోజులు ఆ పరమేశ్వరుణ్ణి దామోదరుడిగా ఆహ్వానం చేసి పిలుస్తూ ఉంటారన్నమాట. తర్వాత 15 రోజులు పరమేశ్వరుణ్ణి త్రయంబకుడిగా పిలుస్తూ ఆవాహన చేసి పూజిస్తారు. ఏది ఏమైనప్పటికీ అక్కడ ఉన్నది ఒక్కటే రూపం. ఆ రూపాన్ని మనం ఏ విధంగా అయినా పిలవచ్చు, ఆరాధించవచ్చు. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పరమశివ పరమశివ పలుకవేమిరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీలకందరా, హర నిన్ను నమ్మినాను కదర నీలకందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీలకందరా, హర నిన్ను నమ్మినాను కదర నీలకందరా, పరమ పురుష పావనాంగ పార్వతీశ్వర, పరమ పురుష పావనాంగ పార్వతీశ్వర, పాహి పాహి అనుచు పిలచినానురా, పాహి పాహి అనుచు పిలచినానురా, నిన్ను నమ్మినాను కదర నీలకందర, హరా నిన్ను నమ్మినాను కదర నీలకందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, విపుల భూములందు విహరించెడివాడా, విపుల భూములందు విహరించెడివాడా, ఎన్నో కొండల నడుమ వెలసిన వాడా, ఎన్నో కొండల నడుమ వెలసిన వాడా, నిన్ను నమ్మినాను కదర నీలకందరా, హరా నిన్ను నమ్మినాను కదర నీలకందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, గౌరీశ గరళ కంఠ కావవేమిరా, గౌరీశ గరళ కంఠ కావవేమిరా, గంగా జేఠా జూటా బ్రోవవేమిరా, గంగా జేఠా జూటా బ్రోవవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీల కందర, హర నిన్ను నమ్మినాను కదర నీల కందర, పరమశివ పరమశివ పలుకవేమిరా, జాలమేల వేగరార జగదీశ్వర, జాలమేల వేగరార జగదీశ్వర, జాబిల్లి ధర నిన్నే కొలచినానురా, జాబిల్లి ధర నిన్నే కొలచినానురా, నిన్ను నమ్మినాను కదర నీల కందరా, హర నిన్ను నమ్మినాను కదర నీల కందరా, పరమశివ పరమశివ పలుకవేమిరా, నిన్ను నమ్మినాను కదర నీల కందర, హర నిన్ను నమ్మినాను కదర నీల కందర, హర నిన్ను నమ్మినాను కదర నీల కందర. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. కార్తీకము, కార్తికేయుడు, కార్తికేయుడు సుబ్రహ్మణ్యుడు. ఆ సుబ్రహ్మణ్యుడు మనం నాగేంద్రుడు రూపంలోనూ ఇంకా ఎన్నో రూపాలు, నామాలు, మురుగన్నను, వేల్ మురుగన్నని, కార్తికేయాన్ని, షణ్ముఖని, కృత్తికలు పాలిచ్చినందుకు కార్తికేయుడని, సుబ్రహ్మణ్యుడని, ఏ విధంగా ఎన్ని నామాలలో కొలిచినప్పటికీ ఆయన అగ్నిస్వరూపుడు. అగ్నిస్వరూపుడు, అగ్ని రూపంలో ఆరాధిస్తాము ఈ కార్తికేయుణ్ణి ఈ కార్తీక మాసం నెల రోజుల్లో. అందుకే దీపానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. ఆ దీపములో ముట్టించే అగ్ని ఆ స్వామి రూపంగా ఆ దీపానికే ఆరాధన జరుగుతూ ఉంటుంది. ఆ దీపానికే ఆరాధన అంటే ఆ దీపాన్ని ఎందుకు ఆరాధించాలి అంటే అసలు ఆ కాంతి, ఆ వెలుగు, ఆ అగ్ని ఎలాంటి పాపాన్నైనా తను నిర్మూలించి దహింపచేసేది అగ్ని. అలాంటి ఆ అగ్నిని ఆరాధించే మాసము ఈ మాసము. దీపాన్ని ఎందుకు ఆరాధించాలి అంటే దీపంలో ఉన్న ప్రమీద మన మూలాధారంలో ఉన్న భూతత్వము, అందులో ఉన్న అందులో వేసే మనం జలము మన స్వాధిష్టానంలోని నూనె మన స్వాధిష్టానంలోని జలతత్వము, ఒత్తి ఆకాశతత్వము, మనం నిప్పు మణిపూరక చక్రంలో అగ్నితత్వము, అలాగే దానికి సహాయం చేసేది వాయుతత్వము. అందుకే దీపాన్ని వెలిగించడము అంటే మనల్ని మనం వెలిగించుకోవడము, సంస్కరించుకోవడము. ఏ విధంగా సంస్కరించుకోవాలి అన్నప్పుడు తేజస్సుగా, కాంతివంతంగా, ప్రకాశవంతంగా అంధకారాన్ని, అజ్ఞానాన్ని తొలగించుకొని వెలిగే దీపంలా సంస్కరించుకోవాలి అనే సందేశాన్ని అందిస్తుంది దీపము. అందుకే దీపానికి ఆరాధన అన్నమాట. అలా చక్కని ఈ మాసం యొక్క విశిష్టతను, విశేషాన్ని, భక్తిని, అన్నిటిలో ఉన్న శక్తిని, దైవశక్తిని మనం ఆ శక్తిని ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా మనల్ని మనం ఉద్ధరించుకోవాలి అనే దాన్ని అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుందన్నమాట. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 స్వామినాథ సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం శివ శరణవ భవ సుబ్రహ్మణ్యం హర శరణం భవ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం మాం పాహి స్వామినాథ మాం పాహి. ఉమా మహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాల సుబ్రహ్మణ్యం. ఈరోజు మనం చేసుకునే మంత్రం శివ సుబ్రహ్మణ్య మంత్రము. ఈ శివునికి, సుబ్రహ్మణ్యేశ్వరుడికి, కార్తీక మాసానికి అవినాభావ సంబంధంతో కూడి ఉన్న ఈ కార్తీక మాసంలో మనం ఈ చక్కని శివ మంత్రాలను చేసుకోవటం ఒక యోగము. ఈ మంత్ర సాధన వల్ల ఎలాంటి ప్రయోజనం చెప్పారంటే కీర్తి ప్రతిష్టలు కలిగి అష్టైశ్వర్యములు, విజయం, ఆరోగ్యము, సంతాన భాగ్యము కలుగును, శత్రునాశనము, రోగ నిర్మూలన కలుగును. మంత్రసిద్ధికి జప సంఖ్య 5 లక్షలు. ప్రతిరోజు 1008 సార్లు జపించిన కార్యసిద్ధి కలుగును అని చెప్పారు. అలాంటి శివ సుబ్రహ్మణ్య మంత్రాన్ని మనం ఇప్పుడు చేసుకుందాం మాస్టర్స్. ఓం నమః శివ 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 నమః శివాయ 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 నమః శివాయ. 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 శ్రీ గురుభ్యో నమః. My dear friends, సృష్టికర్త మనకు ఎంత సౌలభ్యాన్ని, సౌకర్యాన్ని అందించారు. అంతటా నిండిన ఆ పరమేశ్వరుడు పంచభూతాత్మకుడై ఏ విధంగా ఉన్నాడు అంటే, నా అంటే నభము, భూమి, మా అంటే మరుత్తు జలము, అంటే జల రూపంలో ఉన్నది ఆయనే, భూమి రూపంలో ఉన్నది ఆయనే. సి అంటే శిఖి అగ్ని, అగ్ని రూపంలో ఉన్నది ఆయనే. మన 21 అగ్నిలుంటాయంట. కొన్ని లౌకిక అగ్నిలైతే సముద్రంలో ఉండేది బడబాగ్ని అయితే, హోమంలో వేసేది హోమాగ్ని అయితే, మన కడుపులో ఉండేది జఠరాగ్ని. ఆ జఠరాగ్ని రూపంలో కూడా పరమేశ్వరుడే ఉండి మనం తిన్నవి కూడా పచనం చేస్తున్నాడు. ఎంత దయాళువు పరమేశ్వరుడు. మనం ఏమివ్వగలము? భక్తితో ఆ మంత్రాన్ని ధ్యానాన్ని చేయగలం తప్ప అనుకున్నప్పుడు మనకి అసలు ఆయన ఉనికిని తెలుసుకోవడం సాధ్యమా అనిపిస్తుంది. ఈ భూమండలం అంతా పుస్తకమైతే ఈ భూమండలంలో ఉన్న లోకాలన్నిటిలో ఉన్న ఆ ఆ శక్తినంతటిని ఒక కలముగా చేసి రాసిన ఆయన ఆ కరుణను, ఆ ప్రేమను మనం వ్రాయగలమా? ఆలోచించడానికి అందుతుందా భగవతత్వము అనేది అర్థమవుతుందన్నమాట. నమశివాయ అని ఇక్కడ శిఖరాన్ని ఎందుకు నమశివ అంటూ ఉచ్చరించారో చూడండి. ఎందుకు ఇది శివ సుబ్రహ్మణ్య మంత్రము అయ్యింది అనే వివరణ అందిస్తున్నాను మాస్టర్స్. ఈ సిని ఒత్తి చెప్పడం వల్ల మన మణిపూరక చక్రంలో అగ్నితత్వం కాబట్టి ఈ సి అంటే అగ్ని, సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రతిరూపము. ఈ శిఖరాన్ని మనం ఇలా నమశివ అన్నప్పుడు మన మణిపూరక చక్రం యాక్టివేషన్ జరుగుతుంది. ఆ సంతాన భాగ్యము, ఇంకా ఎన్ని ఈ మంత్రంలో ఉపయోగాలు ఇచ్చారు అవన్నీ మనకి సిద్ధింపచేస్తాడు. ఇది మంత్ర దీనంతు దైవతం, ఇది సత్యము. మనం నమ్మి ఏది చేసినా, ఏ నామము కానీ మంత్రము కానీ తెలియని మూక శంకరులు ఒక్కసారి అమ్మ తాంబూలం పిడిచ అలా నోట్లో పెట్టుకుంటేనే 500 శ్లోకాలతో మూక పంచశతి రాసేయగలిగారు. భగవంతుడు కరుణ అమోఘం, అపూర్వం, అచింత్యం. అలా ఈ కార్తీక మాసంలో అద్భుతమైన నమశివ అంటూ ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని కొలుచుకుని మనం ఎంతో ఆనందాన్ని పొందాము. ఆయన అనుగ్రహాన్ని పొందాము. యద్భావం తద్భవతి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.